హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే సంక్రాంతి షాపింగ్కి అయితే చీరల షాప్కి అయితే వచ్చాము. ఇది హోల్సేల్ షాపు.
సరే రండి.
ఇక్కడ చాలా చీరలు అయితే ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలన్నా ఏ మోడల్ కావాలన్నా అన్నీ ఆ హోల్సేల్ రేట్లకే ఇక్కడ దొరుకుతాయి.
ఎంత రేట్లో కావాలి చూసుకోండి. ఇట్లా పడితే అది తీసుకో, ఏది పడితే అది.
చాలా బాగుంటాయి శారీస్ అయితే. అన్ని రకాల పట్టు చీరలు కూడా దొరుకుతాయి. ఇవన్నీ 1600 అంట. ఇది ఈ హ్యాంగింగ్కి పెట్టే చీరలు చూడండి, చాలా బాగున్నాయి. లాస్ట్ వరకు చూడండి, నేను తీసుకునే చీర కూడా చూడండి. మళ్ళీ రేట్లు కూడా మంచిగా అవైలబుల్ ఉన్నాయి మనం కొనుక్కోవడానికి, చాలా బాగున్నాయి చీరలు అయితే. ఒకసారి చూడండి, మీకు అవగాహన ఉంటుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి.
ఇట్లా తీసుకోమన్నా బనారస్ కొత్త ఐటమ్, లైట్ వెయిట్ ఉంటుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఈ ఎల్లో ఆరెంజ్ బార్డర్ వచ్చేసి 1600 అంట ఇది. మేమైతే ఇప్పుడు చీర తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. నేను పట్టు చీర తీసుకుందామని అయితే వెళ్తున్నాను. లాస్ట్ వరకు అయితే చూడండి, కావాలనుకునే వరకు షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చీరల దగ్గరికి అయితే వచ్చేసాము. అన్ని చీరలు చాలా బాగున్నాయి చూడండి. ఎక్కడ చూసినా ఏ చీర చూసినా అంటే రేటు బట్టి ఉంటాయి, కానీ చీరలు కూడా చాలా బాగున్నాయి. వీడియో మొత్తం అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేనైతే చీర తీసుకుంటున్నాను. ఎంత ఏంటనేది అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇది ఇంకా లైట్ వెయిట్ సూపర్ ఉంటుంది.
ఇలాంటి బార్డర్ నార్మల్గా అన్ని శారీస్కి వస్తాయి కదా, ఇది చాలా రేరు. ఇలాంటి బార్డర్స్ రావు మనకి.
ఇది డిఫరెంట్గా ఉంటుంది.
ఇలాంటివి మళ్ళీ ఎక్కడ దొరకవు కూడా. కట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇన్స్టాలో ఎక్కువ ట్రెండ్ అవుతుంది ఫ్యాషన్.
ఇందులో ఒకటి ఇప్పుడు రన్నింగ్ కలర్ అనుకో, వైలెట్ కలర్, ఇది కూడా బాగుంటుంది, ఫ్యాన్సీ కలర్.
లైట్
డిఫరెంట్గా ఉంటాయి కలర్స్. ఇది
వైలెట్ అన్నారు, చూపించండి.
ఇట్లా లావెండర్ వాయిలెట్ కలర్
లావెండర్ కలర్ కదా, ఇగో ఇది లావెండర్ కలర్. ఇంకా ఇదొకటి ఇట్లా బాగుంటాయి కలర్స్, డిఫరెంట్ కలర్స్ ఇవి.
పిల్లలు వేసుకో బాగుంది.
ఇది బార్డర్ బాగా తెలుస్తుంది.
లావెండర్కి బ్లూ అట్లా వస్తాయి. సెల్ఫ్ కావాలన్నా రెడ్ బాగుంది. ఇట్లా సెల్ఫ్ వేసుకుంటే ఇట్లా వేసుకోవాలి, బాగుంది. ఇట్లా సెల్ఫ్ వేసుకుని ఇంక డార్క్ కలర్ బ్లౌజ్ వేసుకోవాలి. ఇదే కలర్ డార్క్ మంచిగా ఉంది.
ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే
ఆపోజిట్ అయినా వేసుకోవచ్చు, ఇదే డార్క్ అయినా వేసుకోవచ్చు, బాగుంటుంది.
థింగ్ బాగుంటుంది. చూస్తాను
క్రీమ్ ఉంది,
ఇంకా ఈ కలర్,
అది తీసుకో.
ఈ కలర్ లేకపోతే ఇట్లా తీసుకో.
బ్లౌజ్
ఇంకో ఇదొకటి ఉంది,
పింక్ వస్తుంది.
సేమ్.
చూడు బస్, ఇది చూడు, ఇది చూడు.
సేమ్.
ఇది వద్దులే, బాగా ఇది ఉంది, ఇది బాగుంది.
డిజైన్ రాదు కదా మేడం?
ఈ డిజైన్ రాదు పట్టు చీరల్లో.
ఇది బ్లౌజా?
అదే బ్లౌజ్ నాన్న.
బ్లౌజ్.
కాకపోతే నీకు ఈ కలర్ వర్క్ బ్లౌజ్ తీసుకో, 1000లో సూపర్ ఉంటుంది.
వర్క్ అయినా కూడా ఉన్నాయి ఇక్కడ మా దగ్గర. గ్రాండ్ లుక్ ఉంటుంది.
మంచి గ్రాండ్గా ఉంటుంది. నువ్వు 10-12 వేల చీరే కడితే ఎట్లుంటుందో ఇది అట్లుంటుంది.
మంచిగా ఉంటుంది ఇది తీసుకోండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఇది బాగుంది.
చూస్తావా?
చూడండి చూడండి, తనకు నచ్చని
చూడనైతలేవు అసలు.
బ్లౌజ్. 11,000 పళ్ళు.
చేసిరా.
11,000 11,000 ఎట్టుంటుంది?
ఏం చేసినా
కట్టుకుంటే ఇదే మంచిగా కనిపిస్తుంది దీనికంటే.
ఇదే బాగుంటుంది వీటికంటే, ఇదే బాగుంది. ఈ రెండింటికంటే ఈ కలరే బాగుంది. మంచిగా ఉన్నాయి, తీసినాము.
ఇవ్వండి మరి వైలెట్ కలర్
15,000 అది.
రాదు
ఇదేనా మీరు?
ఎంత
వీటంత లుక్ ఉండదు అది.
నువ్వా?
ఇది బాగా
లేదమ్మా, దానికి అమౌంట్
అది వర్క్ బ్లౌజ్ తీసుకో మరి.
బాక్స్ పెట్టి.
ఆగుతుంది.
సరే.
ఓకేనండి, మా షాపింగ్ అయితే ఇవి ఇలా ఇవి తీసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. లైక్ చేసి కామెంట్ చేస్తే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనండి, thanks for watching.